కొంతమంది ఎలా ఉంటారంటే, బిల్ ఒక 5000 అయిందనుకోండి, వాళ్ళకు లెక్క ఉంటుందండి, ఎంత ఇవ్వాలో అంతే ఇస్తారు. మిగిలినవి మళ్ళీ మనం అడగాలి, ఇచ్చేస్తారు కానీ వాళ్ళ లెక్క ప్రకారమే ఇస్తారు. కొంతమంది ఉంటారు ఎంత అయితే అంత వెంటనే పే చేసేస్తారు. ఇలా సగం డబ్బులు ఇచ్చేవాళ్ళు మాత్రం ఏదైనా షాపింగ్ మాల్స్కి వెళ్తే 10,000 అయినా 20,000 అయినా లక్ష అయినా బిల్లు ఒకేసారి కడతారండి. కానీ ఇలా టైలర్స్ దగ్గర కానీ వేరే వాళ్ళ దగ్గర కానీ కొన్న వాటికి ఇంటికి రప్పించుకుంటామో తిప్పించుకుంటామో ఇలా చేస్తారనమాట. కానీ మంచి వాళ్ళే, ఎగ్గొట్టరు. అలాగని వాళ్ళకు లెక్కలు ఉంటాయి, అది కరెక్ట్ కాదు కదా మరి. ఇప్పుడు మనం ఒక స్టిచ్చింగ్ చేసామంటే ఆ డబ్బులు మనకి కంప్లీట్గా వస్తాయనే ఉద్దేశంతో ఎక్స్పెక్ట్ చేస్తాము. దానికి తగ్గ కమిట్మెంట్స్ మనకు ఉంటాయి. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఇవ్వకపోతే మనం వేరే చోట అడ్జస్ట్ చేసుకుని ఆ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది అవతల వాళ్ళకి. సో కాబట్టి ఎవరికైనా సరే మీరు మంగళవారం శుక్రవారం డబ్బులు ఇవ్వను అంటే బట్టలు కూడా ఇవ్వనండి, మీకు ఆ సెంటిమెంట్ ఉంటే ముందు రోజే నాకు అమౌంట్ ఇచ్చేయండి అని చెప్పండి. అట్ the same time మీరు కూడా వర్క్ని ఇన్ టైంకి ఇచ్చేయండి, పర్ఫెక్షన్గా చేయండి. మన వైపు నుంచి కూడా తప్పు ఉండకూడదు కదా. లేదు ఒకేసారి అమౌంట్ ఇవ్వడం వాళ్ళకి మనసు ఒప్పదనుకోండి, ఆ మెంటాలిటీ మీకు అర్థమైతే ముందుగానే అడ్వాన్స్ తీసుకోండి. లేకపోతే స్టార్టింగ్లోనే అమౌంట్ మొత్తం ఒకేసారి ఇవ్వాలండి అని చెప్పండి. ఎఫెక్షన్గా ఉండద్దు కస్టమర్స్తో ఎప్పుడూ కూడా. ఎఫెక్షన్గా ఉండడం వల్ల మనకి మొహమాటం అడ్డొస్తుందండి, కానీ వాళ్ళకి ఆ మొహమాటం ఉండదు. కాబట్టి అంత్యనిష్ఠురం కన్నా ఆది నిష్ఠూరం మేలు. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. ఓకే అండి, బాయ్.